హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇంక ఇక్కడ టైం వచ్చేసి ఇంకా నేను లేచేటప్పటికైతే ఇంకా పది అయింది. ముగ్గులన్నీ నైటే అన్నీ వేసేసుకుని పడుకున్నాను కనుక ప్రొద్దుటే ఇంకా ఏ పని అయితే లేదు. సండే నిజంగా ఎక్కువసేపు పడుకుని పోయానమాట, మెలకు రాలేదు. ఎందుకంటే రెండు వారాలు సండే అసలు రెస్ట్ తీసుకోలేదన్నమాట. అందుకని ఇంకా మూడే మూడో సండే ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయాను, పడుకోవాలి, కొంచెం లేట్గా లేవాలి అని చెప్పేసి. అందుకే టైం పది అయిపోయింది. ఇంకా తర్వాత లేచి లేవంగానే ఇంకా కాఫీ అయితే తాగేసి ఇంకా పదిన్నర ఆ టైంకి అయితే ఇంకా టిఫిన్ రెడీ చేశాను. నైటే చపాతీ పిండి అన్నీ కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా నిన్న చేసిన ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా చపాతీ అయితే చేసేసాను. నైటే కూడా నైట్ కూడా చపాతీ పిండి కలిపేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రొద్దుటికి ఎటువంటి కష్టం లేకుండా చపాతీ చేసుకుని ఇలాగ ఉండాలని చెప్పేసి ఇంకా ఇక్కడైతే చపాతీ చేసేసుకొని ఇంకా కర్రీ వేసేసుకొని ఇంకా తినేసాము. ఏదైనా కర్రీ ఉంటే చపాతీ బాగుంటుంది. ఇక్కడైతే టైం అయితే ఇంకా అలా పదిన్నర అయిపోయింది. అసలు ఇంత ఇంత లేట్గా లేవడం ఇదే ఫస్ట్ టైం ఏమో అనుకుంటున్నాను నేనైతే సండే. ఇంకా అలాగైతే అయ్యిందన్నమాట. ఇంక ఇక్కడ టిఫిన్ చేసేసి ఇంకా అప్పుడు వంట అయితే ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇంకా మార్కెట్ కూడా వెళ్ళలేదు, అప్పుడే పదకొండు పదకొండున్నర అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే యూనిఫామ్ అన్నీ నానబెట్టానమాట. కొన్ని అయితే వాషింగ్ మిషన్లో వేయడానికి ఉంటుంది, ఇవైతే వేయడానికి ఉండదు కదా, వైట్ డ్రెస్ మాట. అందుకని చెప్పేసి ఇవన్నీ ఇంకా నైటే నానబెట్టేసాను. వైట్ డ్రెస్సులు కదా కొంచెం ఇంకా బాగా క్లీన్ అవుతాయని చెప్పి బాగా లేట్గా ఒక పదకొండు ఆ టైంకి పడుకుంటాం కదా నైట్, ఆ టైంలో నానబెట్టనమాట. ప్రొద్దుట కొంచెం ఇంకా మంచిగా వదులుతుంది, మురికి అది వదులుతుంది అని చెప్పేసి నైటే నానబెట్టేసి ఇంకా టిఫిన్ అయిన తర్వాత ఈ వైట్ డ్రెస్సులన్నీ ఉతికేసి ఆరబెట్టేసాను. ఇంకా అమ్మ అయితే వంట చేసుకుని కూడా వచ్చేసింది కిందకి. ఇంకా మీరు ఇప్పుడు టిఫిన్ చేస్తున్నారా అని అయితే అన్నదన్నమాట. లేట్ అయిపోయిందమ్మ లేచేటప్పటికి అని చెప్పాము. ఇంకా మార్కెట్కి అయితే ఈయన పదకొండు పదకొండున్నరకి ఎప్పుడో బయలుదేరారు. అప్పుడు అమ్మ అయితే అంటుంది, ఇప్పుడు తెచ్చుకుని ఎప్పుడు వండుకుంటారు అనేసి అయితే అమ్మ అడుగుతుంది. అప్పుడు ఈయన అన్నారు, ఏంటి తినైతే ఒక ఐదు పది నిమిషాల్లో వండేస్తుంది, ఎప్పుడు తెచ్చినా కూడా తొందరగా స్పీడ్గా చేసేస్తుంది, నువ్వేం కంగారు పడొద్దులే అనేసి అయితే అమ్మతో అయితే చెప్పారన్నమాట. ఇంక ఇక్కడైతే బట్టలు ఎండబెట్టేసి ఇంక ఇప్పుడైతే ఓ పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇక్కడ ఆయిల్ నిండుకుందని చెప్పేసి ఇంకా ఆయిల్ వేసేసుకుని ఆయన మార్కెట్కి వెళ్ళొచ్చేలాగా ఇంకా చిన్న చిన్న పనులు అయితే నేను రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. నేను మార్కెట్ నుంచి వచ్చేసారు. నేను ఈ వీడియో ఆన్లో ఉందని చూడలేదన్నమాట, చూడకుండా వచ్చేసారు. నువ్వు ఎప్పుడు వీడియో ఆన్ చేసి పెడతావో ఎప్పుడు ఆఫ్ చేసి పెడతావో తెలీదు అని చెప్పేసి అయితే అంటున్నారు ఆయన. ఇంక ఇక్కడైతే ఇంకా స్టార్ట్ చేసేసాను వంట అదిని.
ఎప్పటి నుంచో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని చెప్పి అలాగే గడిపేశాను. కాకపోతే ఇంకా ఎప్పటికైనా తప్పదు కదా. ఇంక ఈరోజైతే ఇంక నానబెడుతున్నాను ప్రస్తుతానికైతే. ముందు ఇవన్నీ చేసేటప్పటికి ఇప్పటికే టైం పదకొండు పన్నెండు అయిపోయింది. ఇంక మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ వెల్లుల్లి ఒలుచుకుని ఇవన్నీ చేసినప్పటికి ఇంకా టైం పట్టేస్తుందని ముందు ప్రస్తుతానికి ఇప్పుడు నాకు కావాల్సిన కొంచెం అల్లం అయితే తీసేసుకుని మిగతాది నానబెట్టేసి పెట్టేశాను. ఇంక దాన్ని సాయంకాలం ఎప్పుడో చేస్తాను. దాని నిండా ఎక్కువ మట్టి ఉంటుంది కనుక అలా నీటిలో నానబెట్టేసి ఉంచేసాను కొంచెంసేపు. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మట్టికి చేసేద్దాము, ఇవన్నీ చేస్తా కూర్చుంటే అవ్వదని చెప్పి. ఒకటేమో కొంచెం చికెను మెత్తంది, ఒకటేమో చి గట్టిది తీసుకొచ్చారు చికెను. అంటే బాయిలర్ ఒకటి, ఫారం ఒకటి, రెండు తీసుకొచ్చారన్నమాట, రెండు రకాలు. రెండు రకాలు పసుపు ఉప్పు వేసేసి ఇంకా కడిగేసి ఇప్పుడు ఇంకా తాలింపు పెట్టేస్తాను. ఓ పక్కనైతే రైస్ కూడా అయిపోయింది. ఇంకా అవి తెచ్చేలోగా ఏంటంటే అవన్నీ రెడీ చేసేసుకుంటే ఏంటంటే ఇంకా పని ఈజీ అయిపోతుంది అన్నమాట. నేను ఆయన వచ్చేటప్పటికి ఇంకా ఈ ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసుకుని పెట్టేసుకుందాము. ఇంకా వచ్చిన వెంటనే చికెన్ కడిగేసి ఇంకా వేసేద్దాం అనేలోగా తొందరగానే వచ్చేసారు. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కలిపేసి ఇప్పుడు శుభ్రంగా అయితే కడిగి తెచ్చేసుకుని ఇప్పుడు తాలింపు పెట్టేస్తాను. ఇంకా తొందరగా అయిపోద్ది. ఆ పక్కన అది, ఒక పక్కన ఇది పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా గట్టి చికెన్ వచ్చేసి ఇంకా కుక్కర్లో ఉండాలి కనుక ఇంకైతే కుక్కర్లో అయితే తాలింపు పెట్టేస్తాను. ఇంక ఈరోజు పనులన్నీ అయిన తర్వాత సాయంకాలం అయితే మేము బయటకైతే వెళ్తున్నాం అన్నమాట. మా సబ్స్క్రైబర్స్ కొంచెం మంది అంటే వచ్చారన్నమాట, యానం వచ్చారు. వాళ్ళు ఎవరో కాదులేండి, మాకు మా పెద్దనాన్న వాళ్ళ పిల్లలన్నమాట, బ్రదర్ అన్నమాట. వాళ్ళ వైఫ్ పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ అంట. ఈయనకి ఫోన్ చేసి చెప్పారు, ఇలా మేము వచ్చాము అనేసి అని చెప్తే మేము చూడ్డానికైతే వెళ్తున్నాము. ఈరోజు ఇంకా సండే కదా, ఈయన ఇంటి దగ్గర ఉన్నారు కదా, కొంచెం ఈ ఫ్యాన్లని కొంచెం ఏసీ అని ఇవన్నీ క్లీన్ చేసుకున్నారు ఆయన. ఇంకెలా పడితే అలా ఉందన్నమాట. అసలు బోల్డు పనులు అయితే ఉన్నాయి. సండే ఏంటంటే లేట్గా లేవచ్చేమో కానీ పనులు మాత్రం రెట్టింపు ఉంటాయి. ఎందుకంటే అందరూ ఇంట్లోనే ఉంటారు. కొంచెం ఏదైనా క్లీన్ చేసుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా వీళ్ళందరూ కొంచెం హెల్ప్ చేస్తారు కదా. అందరూ అన్ని పనులు చేస్తాం సండే, అందుకని చెప్పేసి ఇంకా అస్సలు ఖాళీ ఉండదన్నమాట. నేను ఇక్కడ ఒక పక్కన వంట చేస్తుంటే అక్కడ ఆయన ఒక పక్కన అన్నీ క్లీన్ చేస్తున్నారు. ఇంకెప్పటికప్పుడు అలాగ అయిపోతుంది. ఇంకా నాకైతే టైం ఉండట్లేదు అని చెప్పేసి ఇంక ఈరోజైతే క్లీనింగ్ పెట్టుకున్నారు.
ఏది కానీ టైం అయిపోయింది కదా! ఇప్పుడు ఆల్రెడీ నేను వండుతున్నప్పటికే పన్నెండున్నర అయిపోయింది. కరెక్ట్‌గా ఒంటి గంటకైతే వంట నేను చేసేసాను అనుకోండి. కాకపోతే ఈలోగా ఇవన్నీ చేసి, ఇవన్నీ మళ్ళీ తుడుచుకుని కొంచెం మాప్ పెట్టుకున్నప్పటికీ ఇంకా చాలా టైం అయితే అయింది. మేము భోంచేసేటప్పటికి ఎప్పుడు సండే రెండు అవుతుంది, రెండు లేక రెండున్నర అవుతుంది. ఇంక ఇలా అలవాటు అయిపోయిందన్నమాట. సండే ఏదో ఒకటి సర్దుకోవడం, ఇవన్నీ వంట చేసుకోవడం, లేట్‌గా లేవడం కదా! కొంచెం ఆ టైం అయితే అయిపోతుంది. ఇంకా సాయంకాలం కూడా వాళ్ళని చూడ్డానికి వెళ్ళాలి కదా అని ఇంకెక్కువ పనులు ఏం పెట్టుకోలేదు. ఇవే పెట్టుకుని ఇంకా సాయంకాలం పడుకుని లేచిన తర్వాత ఇంకా టీ పెట్టుకుని తాగేసి అప్పుడు ఫ్రెష్ అయ్యి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే నిర్ణయించుకున్నానమాట. ఈయన మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు చెప్పారు, ఇలా ఫోన్ వచ్చింది, జర్మనీ నుంచి జర్మనీ నుంచి వచ్చారంట, ఇలా వచ్చారు, ఇలా ఫోన్ చేశారు నీ సబ్స్క్రైబర్స్ అని. ఫస్ట్ అయితే కొంచెం ఆట పట్టించారన్నమాట, ఎవరో అన్నట్టుగా. నేనైతే బాబోయ్ నా కోసం ఎవరు అక్కడి నుంచి వచ్చేసారా నేను ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత ఎవరో కాదులే మీ బ్రదరే అని చెప్పేసి అన్నారు. అప్పుడు వివరంగా చెప్పారన్నమాట, ఇలా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి అయితే వచ్చారు అనేసి అప్పుడైతే వివరంగా చెప్పారు. ఈయన ఎప్పుడు కొంచెం ముందు ఆట పట్టించేస్తారులేండి. ఆ తర్వాత అయితే చెప్పారు, ఇంక సాయంకాలం వెళ్దాము వాళ్ళని చూడ్డానికంటే ఇంకా సరే అని చెప్పానమాట నేను. ఇంకా రెండు ఒకేసారి అయిపోతున్నాయి చూసారా, ఈ పక్కన ఇది ఆ పక్కన అది తాలింపు పెట్టేసాను. ఇంకా అంటే ఫోన్లో చూపించినట్టు ఒక ఐదు నిమిషాలకే వంట అయి అయిపోతే ఎంత బాగుండు అనిపిస్తుంది. కాకపోతే నేను స్పీడ్లో పెడతాను కనుక అలా అనిపిస్తుంది. ఎలా చూసినా ఇవన్నీ చేసేటప్పుడు కరెక్ట్గా గంట అవుతుంది. నేను పన్నెండు గంటలు స్టార్ట్ చేశానంటే ఇవన్నీ చేసినప్పటికి ఎలాగన్నా ఒంటి గంట అయితే అయిపోతుంది. ఎందుకంటే చికెను బాగా ఉడికించాలి కదా, నేను అలా సిమ్లో పెట్టేసి చాలాసేపు ఉడికిస్తాను. ఇంక ఇక్కడైతే అయిపోయింది వంట వచ్చేసి. లాస్ట్ అయితే ఇంక కొత్తిమీర వేసేస్తున్నాను. చాలా గట్టి చికెన్ వచ్చి చాలా టేస్ట్ ఉందబ్బా. నేను కూడా టేస్ట్ చేశాను అనమాట, చాలా బాగుంది. దీనికంటే అదే బాగుంది. కాకపోతే నాకు అది అంతగా పడదన్నమాట, ఒకప్పుడు పడేది కాదు, అందుకే అప్పటి నుంచి తినడం మానేశాను. ఒక్కొక్కసారి ఏంటంటే చికెను నాకు అరగదన్నమాట, కొంచెం గట్టి చికెను అలాంటివి. ఇదే కొంచెం మెత్తగా ఉన్నదే నాకు అరుగుతుంది, అందుకే అప్పటి నుంచి మానేశాను. కానీ చాలా టేస్ట్గా ఉంది. కుక్కర్లో వండింది వచ్చేసి గట్టి చికెన్, ఇదేమో మెత్త చికెన్ అనమాట. మేము వీటికి అలాగే పేరు పెట్టుకుంటాము. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ బయటకైతే వెళ్తున్నాము. నాకు నవ్వొచ్చు, నవ్వించుకేలాగా ఎందుకు అలాగా? నేను వీడియో తీసుకుంటే ఎల్లో వీడియో తీసుకుంటే నవ్వించేస్తున్నారు అనమాట, అందుకే నవ్వుతున్నాను. ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయాను, ఒకసారి చూసేయండి.
అయ్యయ్యో! వీడియోలో ఉన్నాను బావరండి. ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాము. బాయ్ అండి అందరికీ. మీరు కూడా వచ్చేయండి, వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఇంకా వీడియో తీస్తుంటే నన్ను అలాగే ఏడిపించేస్తారన్నమాట. ఇంట్లో అందరూ ఏడిపించేసి నవ్వించేస్తూ ఉంటారన్నమాట. ఓ పక్కన అలాగే కట్ చేసి ఇంకా వీడియో తీస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు అలానే వదిలేసాను. ఒకసారి చూడండి మా ఇంట్లో వాళ్ళ మాటలు అవి ఎలా ఉంటాయి అని చెప్పేసి అలా వదిలేసాను. ఇంక ఇక్కడ పెద్దమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా పెద్దమ్మ అయితే పువ్వులు తీసుకొచ్చి ఇంకా పువ్వులు అయితే మాల కడుతుంది నా కోసం అని చెప్పేసి. ఇంకా వాళ్ళు నన్ను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను వాళ్ళని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యానమాట. నా వంటల గురించి అయితే చాలా మెచ్చుకున్నారు. ఎంత బాగా చేస్తున్నావు వంటలు, ఎంత కష్టపడుతున్నావు అని చెప్పేసి అయితే మెచ్చుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అమ్మాళ్ళ పెళ్లి రోజు చాలా బాగా చేశాను కదా! అంటే అమ్మ నాన్నగారిని తయారు చేసి ఒక పెళ్ళిలా చేశాను కదా! అది కూడా నన్ను చాలా మెచ్చుకున్నారన్నమాట. ఇంకా అంతకంటే ఏం కావాలి, అలా మెచ్చుకుంటే మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా! ఇంక ఇక్కడైతే మేము సాయంకాలం ఆరు గంటలకైతే వెళ్ళి ఇంకా వచ్చేటప్పటికి ఎనిమిదిన్నర పావుతక్కువ తొమ్మిది అయిపోయింది. అంతసేపు అక్కడే కూర్చుని మాట్లాడుకున్నామన్నమాట. చాలా రోజులైంది బయటకు వచ్చి. ఇంకా వాళ్ళు వచ్చారని చెప్పి తెలియగానే అయితే మేము బయటకైతే వచ్చాము. ఇంకా తర్వాత అయితే ఎనిమిదిన్నరకైతే ఇంక ఇంటికి వచ్చేసానండి. ఇక్కడ నేను ఇడ్లీకి నానబెట్టుకున్నాను. ఇంకా అవన్నీ ఇప్పుడు మిక్సీలో వేసేసి ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుని కలిపేసి అయితే పెట్టుకుంటాను. ఇంక ఇది ఒక పని చేసేసి ఇంక తర్వాత ఇంక మళ్ళీ ఫ్రెష్ అయిపోయి తర్వాత ఇంకా భోంచేసేసి చేసేసి అప్పుడు పడుకోవడమే. ఇంకా గిన్నెలు అవన్నీ చాలా అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళామంటే ఇంకా పనులన్నీ ఆగిపోతాయి కదా! ఇంకా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ చేసుకున్నప్పటికీ నాకు ఇంకొక గంట ఎక్స్ట్రా అయిందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చక్క పెట్టుకుని అయితే ఇప్పుడు పడుకుంటాను. ఇంకెక్కడికన్నా వెళ్ళామంటే ఇంక టైం కూడా తెలియదు కదా! ఇంకా అలా మాట్లాడుతూ కూర్చున్నామేమో, ఇంకా టైం తెలియలేదు. ఇక్కడైతే ఇంక మొత్తం అన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. చాలా టైం అయిపోయింది కదా! అందుకని ఇంకా ఇంకా శారీతో ఉండే నేను పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంక తర్వాత ఎలాగ ఫ్రెష్ అయ్యి మళ్ళీ నైటీ వేసేసుకుంటాం కదా అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు కొంచెం వీడియో అయితే తీసాను. సండే ఎప్పుడు కొంచెం వీడియో లేట్గా పెడతానండి, ఏమనుకోవద్దు. సండే కొంచెం ఎక్కువ పనులు ఉంటాయి, కొంచెం లేట్గా లేస్తాం, లేట్గా పనులన్నీ అవుతూ ఉంటాయి కనుక వీడియో కూడా లేట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇవన్నీ పనులు చేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు అంటే వీడియో ఆ వాయిస్ ఓవర్ అది ఇచ్చేసి ఇంక ఇప్పుడైతే వీడియో పెడతాను. ఇంకా నైట్ ఎలాగ అయిపోయింది, ఇంక నైట్ ఎలాగ చూడర్లే, ఇంక ప్రొద్దుటన్నా చూస్తారని చెప్పేసి అయితే ఇంకా వీడియో అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇప్పుడు పెట్టేస్తాను. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఒకవేళ వీడియో నచ్చితే ప్లీజ్ అంటే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడైతే అన్ని పనులు చేసుకుని రెడీగా ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఈ సండే అయితే ఇలా గడిచింది. ఇక్కడైతే నా పనులన్నీ అయిపోయినాయి. ఇంక ఇది పక్కన పెట్టేసు రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.